ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి బిడ్డలారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని దేవుడి మహాకృపతో మీరందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఏ ప్రాంతంలో, ఏ దేశములో ఉన్నా, ఎక్కడున్నా నా ప్రభువు మీ పక్షముగున్నట్లుగా సజీవుల గురించి సాక్షిగా నిలబెట్టాలని మీ అనుదినములు ప్రార్థిస్తున్నాం. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున వందనాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సర్ప్రైజ్ చేయండి. అనేక జన్మలు క్రీస్తు ప్రేమ తెలుసుకోవాలని, అనేక మంది రక్షించబడాలని, అనేక మంది వ్యాధుల కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. మీరందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున నిండు మనసుతో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ దేశములో, ఏ ప్రాంతములో ఎక్కడున్నా ప్రభువా నాయనా, నాయా నీ రక్షణ, నీ విశ్వాసం, నీ ప్రేమ దయచేసి నాయన ఉల్లాసముతో, సంతోషం, ఆనందముతో ప్రతి కుటుంబంలో దయచేయండి, సహాయం దయచేయండి నాయన. అయ్యా ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు, ప్రతి సేవకులు, చిన్న సేవకులు, ప్రతి పాస్టర్ల ప్రభు దీవించి ఆశ్రయించి వాళ్ళ ఆరోగ్య విషయంలో, కుటుంబాల విషయాలు నాయన, సంఘ విషయాలు ప్రభా ఆర్థిక సహాయం దయచేసి అనేక జన్మలు రక్షించబడినట్లుగా నాయన సహాయం దయచేయండి నాయన. నేను నమ్ముల వారు నమ్ముల అందరూ ప్రేమించి నీ సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా ప్రతి రైతుల కోసం ప్రార్థిస్తున్నాం, ప్రతి రాజకీయ నాయకులు, సీనితారుల కోసం ప్రార్థిస్తున్నాం. అనేక మంది రక్షించబడి నీ విశ్వాస మూలంగా నడిపించి ప్రతి నాయన దీవించి మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికీ వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం దేవుని భక్తులు వారి బాధ్యతలు. దేవుని భక్తులు ఏం చేస్తారండి? వారికి బాధ్యతలు అప్పచెప్తారు. వాళ్ళు భక్తి అనే విశ్వాసం, భక్తి అనే సమాజములో ఒకరొకరు కూడుకుంటారు. కూడికిని దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. దేవుని భక్తులు ఏం చేస్తారండి? దేవుని విశ్వాసము మూలముగా ఉండి సమాజములు కూడి కూడికిని ఒకరితో ఒకరకు భయభక్తులుగా ఉండి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తారు. మరి ఇక్కడ చిన్న మాట ఉందండి. కీర్తనకు వెళ్ళిపోతే నలభై తొమ్మిది మొదటి వచనం చూడండి. యెహోవానికి కొత్త కీర్తనలు పాడుచుదు, భక్తులు కూడికిని సమాజములోను ఆయన స్తోత్ర గీతములు పాడుతారు. సమాజములో పాటలు పాడాలి చక్కగా.
దేవుడు మహిమ పరిచే పాటలు, దేవుడు విజ్ఞాప చేసే పాటలు, దేవుడి స్తోత్రము చెల్లించే పాటలు, దేవుడు ఉల్లాసము నడిపించే పాటలు, మరి ఆయన గానములు స్తుతించి పాటలు చక్కగా పాడితే దేవుడు ఎంత సంతోషం ఆనందం ఉంటారండి. నా భక్తులు ఎంత ఎంత భావిస్తున్నారా, ఎంత మేలు చేస్తున్నారా, చక్కగా పాటలు పాడుతున్నారే, చక్కగా ఎంత ఉల్లాసముతో ఉంటున్నారే. దేవుడు సంతోషపడినట్లు ఉంటాం మనం, ఆయన సంతోషపడినట్టు మనం ఉండాలి. కానీ మన బాధపడినట్లు ఉండకూడదు. మన బాధ ఉన్నా దేవునికి కృతజ్ఞత చెల్లించండి. దేవుని బాధిస్తే అప్పు చెప్పు, నీ బాధిస్తే అన్ని ఆయన అప్పు అప్పు చెప్తే నీకు ఉల్లాసం సంతోషం ఉంటుంది. ఇజ్రాయేలుకు తమ పుట్టిన వారందరికీ బట్టి సంతోషించరు గాక. ఇజ్రాయేలు అందరూ కూడా సంతోషించారు. అలా సీమోను జనములకు రాజు బట్టి ఆనందించారు. సీమోను భట్టులు, అక్కడ ఉన్న అధికారులు, జనములు, అక్కడ ఉన్న రాజులు, మరి సీమోను సీయోను కూడా అక్కడ ఉన్న అందరూ సంతోషపడ్డారు. నాట్యముతోను మరి అక్కడ ఉన్న వారు నామం బట్టి స్తుతించారు. తంబూరు సితారనాదములతో ఆయన గానములు చేసి ఆయన యెహోవా ప్రజలందరికీ ఆయన దీక్ష రా రక్షణ అందరు కలగజేశాడు. బిడ్డలారా, మరి ఇక్కడ తంబూరు సీతానాదములు, మరి దేవుడు ఎంత రాయండి అని చక్కని సంగీతం, చక్కని పాట. మరి అలాంటి పాట మన భయభక్తులుగా ఉండి దేవునికి భక్తులకు బాయిస్తారు అప్పచెప్పాడు. దేవుని ఉల్లాసముతో నడిపించాలి, ప్రేమతో నడిపించాలి. బాయిస్తే మనకు అప్పచెప్పాడు కాదా, మన బాయిస్తులు దేవునికి అప్పచెప్పాలి. ఇదే దేవుడు కోరుకుంటున్నాడు. మరి అదే విషయంలోనూ సమాజంలో కూడికి ఉండాలి, దేవుడికి అప్పచెప్పవచ్చు. మరి ప్రేమిట్లరా, మరి కీర్తనలకు నూట ముప్పై రెండులోకి వెళ్తామండి. నూట ముప్పై రెండులోను అక్కడ ఉందండి ఉల్లాసం గానం చేయాలంట. నూట ముప్పై రెండు తొమ్మిదిలో చూడండి. నా యాజకులు నీతి వస్త్రము వలె దర్శించుకుందరు గాక, నీ భక్తులకు ఉల్లాస గానము చేయుదురు గాక, నీ సేవకుడైన దావీదు నిమిత్తములకు అభిషిక్తుడికి విముఖుడికై ఉండుటకు ఉండాలి. సేవకుడే చూడండి, మరి ఎంత దావీదు నిమిత్తములో భయభక్తిగా ఉండడు దావీదు. అలాగే కూడా మన భక్తి విషయాలను ఉల్లాస గానములను పాటలు చక్కగా పాడాలి. ఇది పాటలు పాడడం వాళ్ళకే వచ్చిందని ఈ వాక్యం. ప్రియమిట్లరా, మన దేవునికి విశ్రాంత స్థలం ఎక్కడ ఉందండి? ప్రవేశించినడు ఆ మార్గములను నా నీతిని రాజ్యమును మొదటి నెతకాలి, విశ్వాసం నడకాలి, ఉల్లాసం ఉండాలి, భయభక్తిగా ఉండాలి. దేవుడి ప్రేమ సంపూర్ణంగా కుమారులుగా మరి ఆయన నిత్యమును సింహాసనంలో నిత్యము చూస్తున్నాడు. ఆయన మార్గములో నడవాలి, నివాసము కోరుకుంటున్నాడు. ఆయన యెహోవాకు దావీదుకి ఎలాగా మరి కలిగిన బాధలని పక్షముకు జాప చేసుకోవాలి. దావీదు ఎంత బాధగా మరి ఆయన మరి జాప చేసుకుని బాధలు ఎంతగా ఉన్నాడో ఆ బాధల నుండి పోనీయే పోలదా పోనీ. అలాగే యెహోవానికి స్థలం ఉంది, అక్కడ మొరపెట్టాలి. అక్కడికి మొరపెడితే మరి యాకోబులాగా నివాసములను మనం చూసుకుంటాడు. ప్రియబిడ్డరా, మనం ఈ ఎక్కడున్నా, ఏ గొడవలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా మనం నేను బతికిన్నాము ఆయన పరుండు చేసి ఆయన వస్త్రం వలె మనకి రెక్కల చాటుగా ఎగిరిస్తాడని ఈ విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఉల్లాసముతోను ఉల్లా సంతోషముతో గానములతో పాడదామా? ఆయన స్తుతించి ఆరాధించి ఆయన పక్షముగా నిలబడి ఆయన రెక్కల చాటుగా మనం నిలబడేట్లుగా మన ప్రతి ఒక్కరికి స్తుతి గానములతోనూ పాటల పాట ఉండి ప్రతి ఒక్కరు నేర్పించాలి. ఇదే కోరుకోవాలి. పాట పాట పాడమంటే మన హృదయం నుంచి రావాలి భావం, మన హృదయం నుంచి ఉల్లాసం రావాలి, మన హృదయంలోను గానం రావాలి. మరి ఈ మధ్య రికార్డింగ్ పెట్టి పాటలు పాడుతున్నారు, అది కాదండి. దేవుడి ఉల్లాసం సంతోషము గానం పాడమంటే మన హృదయ భావంలో దేవుని గా ప్రేమించడం, దేవుని స్తుతించి గానంతో ఆయన గర్భ గర ఆయన నన్ను నమ్మి ఆయన ఘనపరిచే రీతిగా మనం కొనసాగించటంటే గొప్ప మేలు చేస్తారండి. బిడ్డలారా, ఈ విషయం జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ మనం చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. నాయన, భక్తులు ఏ రకంగా ఉండాలి ప్రభా నిర్మించే ప్రభా, ఉల్లాస గానమతి ప్రభా, తంబూరు సీత నాదముల ద్వారా ఎంత ఉల్లాసంగా ఘనమైన కార్యం ఇచ్చే ప్రభా, అలాంటి కార్యములు దయచేయండి అయా. మంచి ఉల్లాసము ఉత్సాహంతో దయచేసి అనేక జనుల ప్రభా నీ తీయని మాటలు నీ తీయని పాటలతో నడిపించి ప్రతి బిడ్డలకి దీవించి దీవించి ఆశ్చర్యకమైన మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి, దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.